అండి అందరికీ నమస్కారం. మంచు తాకిన ప్రేమ, రచన చైత్ర శ్రీ సాయి జ్యోతి, కళ వసంతశ్రీ. ఈ ఎపిసోడ్లో కూడా ఫ్లాష్ బ్యాక్ కొనసాగుతుంది. స్వీటీ స్వీటీ లేవే, ఈరోజు టెంపుల్కి వెళ్దామని మేడం చెప్పారు కదా, లేచి రెడీ అవ్వు. కా నిద్రపోతావేంటి? బా ఏంటే నీ గోల? అసలు ఇప్పుడు టైం ఎంత అయింది చూసావా హిమ? అర్ధరాత్రి 2. అసలు నువ్వేమనుకుంటున్నావు? నైట్ అంతా నీకోసం టెన్షన్ పడ్డాను. ఎప్పటికో 10 దాటిన తర్వాత వచ్చావు. సరే అని ప్రశాంతంగా నిద్రపోతుంటే మళ్ళీ 2ంటికి లేపేస్తున్నావు. ఇప్పుడే రెడీ అయిపోయి కూర్చుందామా ఏంటి? నీకు నిద్ర రావట్లేదా ఏంటి సంగతి? అన్నట్లు ఆ హీరో గారు ఈ హీరోయిన్ గారికి రియల్గానే ప్రపోజ్ చేశారా? అలాంటిదేమీ లేదే, ఈ చలికి నిద్ర పట్టడం లేదు. అబ్బచ్చా, మరి నేను నైటు ఇంతకన్నా ఎక్కువ చలుంది, స్నోఫాల్ కూడా ఎక్కువ ఉంది, చీర కట్టుకుని మరీ వెళ్ళావుగా షూటింగ్ అంటూ, అప్పుడు లేదా ఈ చలి? ఆ ఎందుకుంటుందిలే, మీ హీరో పక్కనున్నాడుగా. ఏయ్ నోరు ముయ్యవే. నా నోరు నువ్వు ముయించినా నీ మనసు నాకు తెలుసు. మీ షార్ట్ ఫిలింలో ఏం జరుగుతుందో, నీ హార్ట్లో ఏం జరుగుతుందో కూడా నాకు తెలుసు. ఇక మర్యాదగా నిజం ఒప్పేసుకోవే తల్లి. హిమబిందు సిగ్గుపడుతూ, నిన్న ప్రపోజ్ చేయలేదు, ఈరోజు ప్రపోజ్ చేస్తాడు. ఓ అవునా, నీ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తాడా, యాక్సెప్ట్ చేసేద్దామా అన్నట్లుగా ఉన్నావుగా. అయినా ఈ హిమబిందువు ఏంటి, ఆ రవికాంత్కు పడిపోవటం ఏంటి? నాకు అస్సలేమి అర్థం కావట్లేదమ్మా. అయినా 10 రోజులు కలిసి షార్ట్ ఫిలింలో యాక్ట్ చేయగానే ఇంప్రెస్ అయిపోతారా? 10 రోజులు కాదు స్వీటీ, తను నన్ను 2 సంవత్సరాల నుండి లవ్ చేస్తున్నాడు. అవునా? అవును, నేను కాలేజీలో జాయిన్ అయినా ఫస్ట్ రోజే రవికాంత్ నన్ను ఫాలో చేయటం స్టార్ట్ చేశాడు. కాలేజీలో ఇవన్నీ సహజంలే అని నేను అనుకున్నాను, అంతగా పట్టించుకోలేదు కూడా. అలా మన ఫస్ట్ సెమ్ అయ్యేంతవరకు నేనెక్కడికి వెళ్తే అక్కడికి నా నీడలా వెంట వచ్చేవాడు. తర్వాత ఎగ్జామ్స్ అయ్యి హాలిడేస్ వచ్చాయి. అప్పుడు అనుకున్నా, నేను తనకి ఏ రిప్లై ఇవ్వలేదు కదా, వేరే అమ్మాయిని ఫాలో అవటం స్టార్ట్ చేస్తాళ్లే అని. కానీ తన ప్రవర్తనలో ఏమాత్రం మార్పులేదు. అంతా ముందులాగానే నన్ను ఫాలో అవుతూ వస్తున్నాడు. నాకే సమస్య వచ్చినా నాకు తెలియకుండానే దాన్ని పరిష్కరిస్తున్నాడు. నా వెంట వచ్చే అతని నీడ నా ప్రేమకు అడుగుజాడలా మారిపోయింది.
నాలో ఏమి నచ్చినని ఫాలో అవుతున్నాడో అప్పట్లో నాకు అర్థం కాలేదు. కానీ తన సిన్సియారిటీ నాకు నచ్చింది. నన్ను ఏ విధంగా ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. నా కాంటాక్ట్ నెంబర్ కూడా అడగలేదు. కానీ ప్రతిక్షణం నా మనసుకు దగ్గరగానే ఉన్నాడు. చూస్తూ చూస్తూనే మన ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా తను మనతో మాట్లాడటం స్టార్ట్ చేశాడు. నేను కూడా అప్పుడప్పుడు తనతో మాట్లాడుతూ ఉండేదాన్ని కదా. అలా ఒక చిన్న పరిచయం మాత్రమే ఏర్పడింది. అయినా కానీ అప్పుడు కూడా తను ఏమాత్రం తన హద్దుల్ని క్రాస్ చేయలేదు. నేను తనకు తెలియకుండా తన గురించి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టాను. తన్ని ఫాలో అయ్యాను. ఒక్క చదువు విషయంలో తప్ప మిగిలిన విషయాల్లో చాలా మంచివాడని తెలిసింది. అలా సెకండ్ ఇయర్ కూడా పూర్తయింది. ఇక ఇప్పుడు తను షార్ట్ ఫిలిం చేయటం, అందులో నేను యాక్ట్ చేయటం, ఈ 10 రోజుల నుండి తనకు దగ్గరగా ఉండటం వల్ల చాలా అర్థం చేసుకున్నా తన్ని. ఏదో అప్పుడప్పుడు కొన్ని కోతి వేషాలు వేస్తాడే కానీ మంచోడేనే. తన కెరీర్ పట్ల తనకి చాలా క్లారిటీ ఉంది. అందుకే నో చెప్పడానికి నాకు ఏ రీజన్ కనిపించలా. బావుంది బావుంది మీ లవ్ స్టోరీ హిమబిందు గారు. అసలు ఈ షార్ట్ ఫిలిం కూడా నీతో కలిసి చేయాలని అతని ప్లాన్ తెలుసా? తెలుసు. నీకు ఒక పేరు పెట్టాడు, అది తెలుసా? తెలుసు. తింగరి. అప్పో నాకన్నా అన్నీ బాగా తెలుసుకున్నావు అన్నమాట. ఇక చెప్పేదేముంది, నువ్వేమో ఫస్ట్ బెంచ్ కవర్ స్టూడెంట్వి, తనేమో 2 years నుండి ఒకే క్లాస్లో ఉంటూ బ్యాక్లాగ్స్ కూడా పూర్తి చేయని లాస్ట్ బెంచ్ స్టూడెంట్. మీ అందరికీ ఎలా మ్యాచ్ అయిందే? ప్రతి మనిషిలోనూ ఏదో ఒక బలహీనత ఉంటుంది స్వీటీ. అలాగే చదువు తన బలహీనత. కానీ తనకి యాక్టింగు, డైరెక్షను, రైటింగ్స్ వీటిల్లో ఎంతో టాలెంట్ ఉంది. నాకు నమ్మకం ఉంది తన ఫ్యూచర్లో బాగా సెటిల్ అవుతాడని, తన కెరీర్ కూడా చాలా బాగుంటుందని. కాబట్టి ఇప్పుడు తన బలహీనతను నేను అర్థం చేసుకోగలను. ఈ మాత్రం క్లారిటీ నీకుంటే చాలు హిమా, ఆల్ the best. సరే, ఇంకా కొంతసేపైనా నిద్రపోనివే. స్వీటీ, ఇంకో విషయం. ఏంటే అన్నీ ఒక్కసారే చెప్పేస్తే ఎలా? ఇంకెప్పుడైనా చెప్తాలే. సరే, హ్యాపీగా నిద్రపో. నాకే నిద్రపడుతుంది, నువ్వు సస్పెన్స్లో పెట్టావుగా అంటూ స్వీటీ బలవంతంగా నిద్ర కోసం ప్రయత్నిస్తుంది.
ఏ రవికాంత్, ఏంట్రా నిద్రపోకుండా ఎలా తిరుగుతున్నావు? ప్రపోజ్ చేసిన ఆనందంలో నిద్రపట్టం లేదా? ఇంతకీ తను నీ లవ్ని యాక్సెప్ట్ చేసిందా? లేదు బబ్బులు, నేను తనకి ప్రపోజ్ చేయలేదు. ఈరోజు చేయబోతున్నాను. అదేంట్రా ఇందాకంత కాన్ఫిడెన్స్గా చెప్పావు తనకు ప్రపోజ్ చేస్తానని, ఈ నైట్ అంతా తనతో టైం స్పెండ్ చేస్తానని. తెలుగుకి ఏమైంది సడన్గా? అయినా అన్నిట్లో స్పీడ్గా ఉండే నువ్వు ఈ విషయంలో ఎందుకురా ఎంత ఆలోచిస్తున్నావు? తను కూడా నీతో బానే ఉంటుందిగా, చాలా కంఫర్టబుల్గా కూడా ఫీల్ అవుతుంది. మేబీ తను నిన్ను యాక్సెప్ట్ చేయొచ్చు అనుకుంటా. అదేరా నా ప్రాబ్లం. మనం లవ్ చేసే అమ్మాయికి ఆ విషయం తెలియకపోయినా ప్రపోజ్ చేయవచ్చు. కానీ మనం లవ్ చేస్తున్న అమ్మాయికి ఆ విషయం ముందు తెలిసి తను కూడా యాక్సెప్ట్ చేస్తుందని తెలిసి ప్రపోజ్ చేయటంలోనే చాలా కష్టం ఉంటుంది. పైగా ఇందాక తను నా వైపు ఎంతో డిఫరెంట్గా చూసింది. ఆ చూపులో నువ్వు నాకు ఎంత ప్రత్యేకంగా ప్రపోజ్ చేస్తావో దాన్ని బట్టి నేను నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాను అన్న అర్థం ఆ చూపులో నాకు కనపడింది. షార్ట్ ఫిలింలో యాక్టింగ్ అంటే అక్కడ మేము ఉండం, మా క్యారెక్టర్స్ మాత్రమే ఉంటాయి. కానీ నా లవ్ని తన దగ్గర చెప్పడానికి వెళ్ళినప్పుడు మాత్రం నాకు చాలా నెర్వస్గా ఉంటుంది. నా హార్ట్ బీటు ఎంతో వేగంగా కొట్టుకుంటుంది. నాకు తెలియకుండానే చెమటలు పడతాయి, మాట తడబడుతుంది. అమ్మో, తన్ని అంత దగ్గర నుండి చూస్తూ నా మనసులో నా మాట చెప్పాలంటే చాలా కష్టంరా బాబు. ఇదంతా సరిపోనట్లు ఇందాకెవరో నా దగ్గరికి వచ్చి ప్రమాదం, నీకు రక్ష కావాలి అంటూ చాలా డిఫరెంట్గా మాట్లాడాడు. ఎవరా ఏమోరా బబ్లు, తను అలా చూస్తూ ఆ మాటలు వింటే చాలా భయం వేసింది. ఆ ఎవడో పిచ్చోడై ఉంటాళ్లే, ఇలాంటోళ్ళు ఈ మధ్య బాగా తిరుగుతున్నారంట. సరే ఇవన్నీ వదిలేసి ముందు నీ లవ్ సంగతి చూడు. వెళ్ళి కొంతసేపైనా నిద్రపోయి గ్లామర్ని పెంచుకో. అసలే తన పక్కన నువ్వు డీ గ్లామర్గా కనిపిస్తున్నావు. తనేమో గార్జియస్, నువ్వేమో బుద్ధులే చెప్తే ఫీల్ అవుతావు అన్నాడు బబ్లు. అందరూ లేచి రెడీ అవ్వండి, ఈరోజు టెంపుల్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఇవాళ మన ట్రిప్పులో ఆఖరి రోజు. ఈవేళ మనం జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ దేవాలయమైన వైష్ణవీమాత దేవాలయానికి వెళ్తున్నాం. బస్సులు కూడా రెడీగా ఉన్నాయి. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని డైరెక్ట్గా మనం తిరుగు ప్రయాణం అవ్వచ్చు. కాబట్టి లేట్ చేయకుండా హాఫ్ అన్ అవర్లో అందరూ రావాలి అన్న మేడం మాటలు విని స్టూడెంట్స్ అందరూ చకచకా రెడీ అయి ఒకచోట గ్యాదర్ అయ్యారు.
మేడం, ఈ వైష్ణవిమాత దేవాలయం ఇక్కడి నుండి ఎంత దూరంలో ఉంది? ఇది జమ్మూ నుండి 65 కిలోమీటర్ల దూరంలో ఉంది. ముందుగా మనం కాట్రా అనే ప్రాంతాన్ని చేరుకోవాలి. కాట్రా నుండి ఆలయానికి వెళ్ళటానికి 15 కిలోమీటర్ల దూరం. ఈ 15 కిలోమీటర్లు మనం కాలినడకనే వెళ్ళాలి. ఎలాంటి వాహన సదుపాయం లేదు. కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నవాళ్ళు మాత్రమే రండి. ఎవరికైనా హెల్త్ బాలేదో, మంచు పడదో అన్నవాళ్ళు డైరెక్ట్గా జమ్మూ రైలు స్టేషన్ దగ్గర వెయిట్ చేయండి. ఎందుకంటే ఇది వింటర్ సీజన్. ఈ టైంలో అక్కడ స్నోఫాల్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హెల్త్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆగిపోండి. మేడం, మరి దర్శనము, టికెట్స్ వగైరా అవన్నీ ఆలయానికి సంబంధించిన ఒక వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో బుక్ చేసుకోవచ్చు. నేను ఆ ప్రాసెస్ అంతా పూర్తి చేశాను. ఆ రిసిప్ట్ని జిరాక్స్ తీసుకుని ఆ ప్రింట్ జిరాక్స్ మన దగ్గర ఉంచుకుంటే చాలు. అక్కడ దాన్ని చూసి లోపలికి పంపిస్తారు. సరే, మిగిలిన విషయాలు వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇంక బయలుదేరదాం పదండి. ఏ హిమా, అదిగో నీ హీరో. హే ఊరుకోవే, నేను చూశానులే. చాలా స్మార్ట్గా రెడీ అయ్యాడు, ప్రపోజ్ చేయడానికి అనుకుంటా. స్వీటీ, ఆపవే, నీకు దండం పెడతాను. నాకెందుకో తన వైపు చూడాలంటే టెన్షన్గా ఉంది. మేడం అన్న రవికాంత్ మాటలకు మేడం తల తిప్పి చూశారు. ఏంటి రవికాంత్? ఒక చిన్న సీన్కి సంబంధించిన స్క్రిప్ట్ ఉంది మేడం, హిమబిందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నన్ను కూడా బస్సులో రానిస్తారా ప్లీజ్? చూడు రవికాంత్, నేను ముందే చెప్పాను, నేను ఇలాంటివి యాక్సెప్ట్ చేయనని. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా ఇక్కడి నుండి వెళ్ళు. మీ బస్సులో మీరు రండి, మా బస్సులో మేము వెళ్తాం. ఏంట్రా మేడం గెటౌట్ అందా? నాకు తెలుసు అది జరుగుతుందని. సర్లే, జర్నీలో ఎలా ప్రపోజ్ చేయాలో ప్లాన్ చేసుకో. ఇంతకు ముందు నువ్వేం చేయగలవులే. దొరికానని బాగా ఆడుకుంటున్నావుగా బబ్లు. అన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉండే నేను హిమబిందు విషయంలోనూ వీక్ అయిపోయి నీకు చాలా చిప్గా కనిపిస్తున్నా. ఏం చేస్తానులే. కాట్రా ప్రాంతం వరకు బస్సులో వారి ప్రయాణం ఎంతో ఆహ్లాదంగా జరిగింది. అక్కడి నుండి వైష్ణవమాత ఆలయంలోకి కాలినడకన కొంతమంది, గుర్రాలపై కొంతమంది, పల్లకీలో మరో కొంతమంది చేరుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుంటారు. మంచులో తడుస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఆనందంతో అందరూ పరవశిస్తూ ఉంటారు. హిమా, ఈ ట్రిప్పులు లైఫ్లో మనం మర్చిపోలేం కదూ. అసలు ఒక్కో ప్రాంతం ఎంత ఆహ్లాదంగా ఉందో వర్ణించడానికి మాటలు రావటం లేదు కదూ. అవునే స్వీటీ. హిమబిందు, నిన్ను రవికాంత్ పిలుస్తున్నాడు, నీతో ఏదో మాట్లాడాలంట. అదిగో ఆ టెంపుల్ వెనుకున్నాడు చూడు. మేడం చాలా దూరంలో ఉన్నారు, ఆవిడ వచ్చే ముందే కలిసి వచ్చేసాయి. సరే బబ్లు, మేడం వస్తే గనక నువ్వు వచ్చి చెప్పు. సరే, నేను వచ్చి చెప్తాను, నువ్వెళ్ళు.
ముంచుకు వస్తున్న సిగ్గుతో తడబడుతున్న నడకతో యుద్ధం చేస్తున్నట్లుగా అనిపించింది హిమబిందుకు. తన భావాలను అదుపు చేసుకుని ఎంతో మామూలుగా రవికాంత్ వద్దకు చేరుకుంటుంది. దూరం నుండి నడిచి వస్తున్న హిమబిందును చూస్తుంటే రవికాంత్కు ఆలయంలోని దేవత కరుణించి తనకు వరాలివ్వటం కోసం నడుచుకుంటూ వస్తున్నట్లుగా ఉంది. ఏంటి పిలిచావట అని ఏమీ తెలియనట్టుగా అడిగింది హిమబిందు. ఓ అమ్మో, నువ్వు నటేం తెలుసుగాని మహానటివని ఇప్పుడే తెలిసిందని మనసులో అనుకుని, ఏమీ లేదు హిమా, ఈ ఆలయ ప్రత్యేకత నీకు తెలుసా? తెలియపోతూ చెప్తాను విను, అందుకే పిలిచా. ఆ మాటలు కోపమొచ్చిన హిమ చాలా సీరియస్గా రవికాంత్ వైపు చూస్తుంది. అయ్యో హిమ, అంత కోపంగా చూడకు, ఆ చూపులకే నేను భస్మం అయ్యేలా ఉన్నాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి ఏదో ఒక టాపిక్ తీసుకొద్దామని ఇలా స్టార్ట్ చేశాను. చెప్తాను విను. అవునా, చెప్పు. నాకు కూడా ఈ ఆలయం విశిష్టత తెలుసుకోవాలనుంది. ఈ ఆలయంలోని వైష్ణవమాత అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిట. మనుషుల జనన మరణాలు నిర్ణయించే మహాకాళి, జ్ఞానాన్ని పంచే మహాసరస్వతి, ఐశ్వర్యాన్ని అందించే మహాలక్ష్మి. ఇలా మూడు రూపాలు కలిసి ఏకరూపంగా వైష్ణవి మాత అమ్మవారిగా ఇక్కడ వెలిశారట. ఇలా చెప్తూ చెప్తూ హిమబిందు చేతిని తన చేతుల్లోకి తీసుకుంటాడు రవి. తను చెప్పింది విని ఎంతో ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంది హిమ. అలాగే తన చేతిని రవికాంత్ తన చేతుల్లోకి తీసుకునే విధానాన్ని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. దూరం నుండి ఇదంతా గమనిస్తున్న మేడం చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి వస్తుంది.